వైజాగ్లో అతి తక్కువ ధరలకే the best service అందించే ఏకైక salon.
Hair Success and Unisex Saloon, Beach Road, Visakhapatnam. Cell number seven zero three two triple six double zero three.
Anantapuram జిల్లా కల్లూరు వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఇక్కడిక్కడి స్పాట్లోనే నలుగురు చనిపోయినటువంటి సంఘటన చూడవచ్చు. ముందు ట్రాక్టర్లో వీరంతా వడ్లు బియ్యంగా ఆడించుకొని వెళ్తున్నటువంటి నేపథ్యంలో వెనక వైపు నుంచి వచ్చినటువంటి బస్సు ఆ బస్సు ట్రాక్టర్ను గుద్దడంతో ఇక్కడ స్పాట్లోనే సంఘటన స్థలంలోనే నలుగురు చనిపోవడం అనేది తీవ్ర కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ చూడవచ్చు. మా బియ్యం వడ్లను బియ్యంగా ఆడించుకొని తిరిగి ట్రాక్టర్లో వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ మామడూరుకి చెందినటువంటి వ్యక్తులు నలుగురు చనిపోయారని చెప్పి చెప్తున్నటువంటి నేపథ్యం, ఇంకొకరు కూడా తీవ్ర గాయాలు అయినటువంటి పరిస్థితి అని చెప్పి చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ బియ్యం కూడా రోడ్డు మీద చూడవచ్చు. ఎందుకంటే ట్రాక్టర్తో తీసుకెళ్తున్నటువంటి బియ్యం మొత్తం రోడ్డు మీదనే మొత్తం అంతా చెల్లా చెదురుగా పడిపోయినటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ చూడవచ్చు మనం. బస్సు కూడా బస్సు కింద ఈ ఏదైతే ఉందో బియ్యం బస్తాలు పడిన నేపథ్యంలో ఆగిపోయింది, లేకుంటే కూడా ఇంకా చాలా దూరం వెళ్ళేది అలాగే అని చెప్పేసి కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్నటువంటి నేపథ్యం. ఇక్కడ వారి బంధువులు కూడా చాలా పెద్ద ఎత్తున చనిపోయినటువంటి వారి బంధువులు కూడా రోధిస్తున్నటువంటి పరిస్థితులు కూడా చూడవచ్చు మనం. ఇక్కడ మహిళలు వారి బంధువులు అందరూ కూడా ఇక్కడ సంఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ హైవేని కూడా బంధువులు మాకు న్యాయం జరగాలి అంటూ హైవేని కూడా దిగ్బంధనం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఒకవైపు ఉంది.